హనుమాన్ జంక్షన్ JMJ కళాశాల నందు స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్మిస్తున్న పేరెంట్స్ వెయిటింగ్ హాల్ త్వరలో ప్రారంభం కానుంది.
హనుమాన్ జంక్షన్లోని JMJ మహిళా కళాశాల నందు హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల కోసం తల్లిదండ్రులు వస్తున్న సమయంలో వెయిటింగ్ హాల్ లేక ఇబ్బందులు పడుతుండగా కళాశాల యాజమాన్యం స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్, శ్రీదేవి దంపతులకు తెలియచేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి కళాశాల నందు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూర్చొని సెలవు దినాల్లో కొంత సమయం గడిపేందుకు వెయిటింగ్ హాల్ నిర్మాణం నిర్మించేందుకు ముందుకు వచ్చారు. లక్షల రూపాయలు వెచ్చించి వెయిటింగ్ హాల్ నిర్మాణం చేస్తున్నారు. ఇటీవల కొంతకాలం క్రితమే శంకుస్థాపన చేసి త్వరితగతిన వెయిటింగ్ హాల్ నిర్మాణం పూర్తి చేశారు స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్, శ్రీదేవి దంపతులు. త్వరలోనే ఈ యొక్క వెయిటింగ్ హాల్లో ప్రారంభిస్తామని ఆయన మీడియా ముఖంగా తెలిపారు. చదువుకుంటేనే ప్రతి కుటుంబం బాగుంటుందని, అందులోనూ ఆడపిల్లలు చదువుకోవాలని, చదువు పట్ల తమకున్న మక్కువతోనే పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని, మా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరిన్ని పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఆయన తెలిపారు.
అమ్మ చదువు జగానికి వెలుగు, అట్లా ఏదన్నా అంటే స్త్రీ చదువు అనేది ప్రధానమైనటువంటి భూమిక, మనం దాన్ని తీసుకెళ్ళాలి.
JMJ కాలేజీలో మీరు నిర్మిస్తున్నటువంటి ఈ షెడ్ అసలు దేని నిమిత్తం నిర్మిస్తున్నారు? అసలు దీనికి ఎంత ఖర్చు అవుతుంది? అసలు ఎందుకని ఇలా మీకు చేయాలనిపించింది? అసలు
గత 4 సంవత్సరాల క్రితం ఈ స్కూలు మేనేజ్మెంట్ వారు మమ్మల్ని అడగడం జరిగింది. పిల్లలు తల్లిదండ్రులు మరి సెలవు రోజుల్లో విశ్రాంతి తీసుకునే దానికోసం, పిల్లల దగ్గరికి తల్లిదండ్రులు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకునే దానికోసం, అదేవిధంగా తల్లిదండ్రులకి ఒక మరి మీటింగ్ ఏర్పాటు చేసుకునే దానికోసం ఒక డార్మెంట్ కావాలండి మాకు అని చెప్పి అడగటం జరిగింది. సరే చేద్దామమ్మా అని చెప్పి అన్నాను. అప్పుడు అనివార్య కారణాల వలన చేయలేకపోయాము. గ్రామంలో కూడా అనేక మంది పెద్దల్ని వీరు సంప్రదించడం జరిగింది. ఈ సుదీర్ఘ ఆలస్యం అనంతరము మరి ఇచ్చిన మాట నిలబెట్టుకునే దానికోసం ఖచ్చితంగా మరి డార్మెంట్ మనం నిర్మించాలనే ఉద్దేశంతో ఇక్కడ దీన్ని పని మొదలెట్టాము. గత నెల 14వ తారీఖున ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికి దరిదాపు 95% పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికీ మరి మా ట్రస్ట్ సభ్యులు అందరం కూడా సరైనటువంటి దీని మీద శ్రద్ధ తీసుకుని అందరం కలిసి పనిచేశాము. ఇప్పటికీ దరిదాపు 6 లక్షల రూపాయల దాకా ఖర్చు అయింది. ఎందుకు ఏమిటి ఇక్కడ ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అంటే, విద్య అనేది అవసరమని, బడుగు బలహీన వర్గాల పిల్లలు ఖచ్చితంగా చదువుకోవాలని, అందులో ఆడపిల్లలు చదువుకుంటే మరి ఆ కుటుంబం, మరి ఆ సమాజం, ఆ దేశం అభివృద్ధి చెందుద్దని నేను భావిస్తున్నాను. ఆనాడు జ్యోతిరావు పూలే స్త్రీకి విద్య అవసరమని చెప్పి భావించి ఆయన మరి ఎంతో వ్యయప్రయాసలు కోర్చి స్త్రీ విద్య కోసం ఆయన పాటుపడ్డాడు. మరి నీ బాంచం ద్వారా నీ కాల్మొక్తాన్ని ప్రజానీకాన్ని చైతన్యవంతం చేసేదానికోసం విద్య ఎక్కువగా ఉపయోగపడద్దని, ప్రజలు చైతన్యవంతం అవ్వాలంటే విద్య ఒక్కటే మార్గం, విద్య ద్వారా మాత్రమే ప్రజలు చైతన్యవంతులు అవుతారని ఆ మహానుభావుడు ఆనాడు చెప్పినటువంటిది ఇప్పటికీ కూడా ఆచరణీయం, అనుసరణీయం. ఆ సూక్తిని, ఆయన చెప్పినటువంటి మాటల్ని మనము ఖచ్చితంగా మరి అమలుపరిచేదానికోసం, దాన్ని మనం అంగీకరించేదానికోసం, ఆచరణలో పెట్టేదానికోసం నిరంతరం మా ట్రస్ట్ ద్వారా మేము అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే మరి ఇక్కడ కూడా వారికి ఇచ్చిన మాట ప్రకారం చేయడానికి సన్నద్ధమయ్యాము. దీనికి మా ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా మరి ఎప్పుడు ఏమీ అది ఇది అనుకోకుండా ఖచ్చితంగా అందరూ సహకరించారు. ఇక్కడే సహకరిస్తున్నారా, ఈ మండలంలో అనేక గ్రామాల్లో, అనేక పాఠశాలల్లో మేము మరి అనేక కార్యక్రమాలు విద్య పట్ల పేద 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 విద్యార్థులు చదువుకునేదానికోసం, ప్రభుత్వ విద్యను కాపాడేదానికోసం మా వంతు ప్రయత్నం మేము నిరంతరము చేస్తూనే ఉన్నాము. దాంట్లో భాగంగానే ఇక్కడ మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీన్ని దిగ్విజయం చేయడంలో సహకరించినటువంటి కార్మిక వర్గానికి, కళాకారులకి, మా యొక్క మిత్ర బృందానికి, మా యొక్క ముఖ్యంగా మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో దీన్ని ప్రారంభోత్సవం చేసి మరి కాలేజీ పిల్లలకి ఇవ్వాలని చెప్పి, గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి భావిస్తూ ఉన్నాం.